Welcome to S A S T V. నేను మీ అభిద్ హుసేన్. తెలుగుదేశం పార్టీ ఆరు నెలల పాలన పూర్తయిన నేపథ్యంలో మరి ఈ పాలన మీద వైసీపీ నేతలు చెప్తున్నట్లు ప్రజలు అసంతృప్తిగా ఉన్నారా లేదంటే సంతృప్తిగా ఉన్నారా? సంక్షేమ పథకాలు ఏ విధంగా వర్కౌట్ అవుతున్నాయి? ఈ వివరాలు తెలుసుకునేందుకు మనమైతే రూరల్ నియోజకవర్గంలో ఉన్నాం. ఇక్కడ కొంతమంది స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అసలు పరిస్థితి ఏ విధంగా ఉంది, వాస్తవ పరిస్థితి తెలుసుకుందాం. చెప్పండి, ఈ ఆరు నెలల పాలన మీద మీ అభిప్రాయం ఏంటి?
చాలా చక్కగా ఉందండి. గత ప్రభుత్వం కంటే కూడా ఈ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన సూపర్ సిక్స్ పథకాల్లో కూడా భాగంగా పెన్షన్ పథకం కూడా వదిలారు. అలాగే నాలుగు వేలు అనేది చాలా గొప్ప విషయము. చాలామంది అవ్వాతాతలు కానివ్వండి, అక్క చెల్లెమ్మలు కానివ్వండి, ఎంతో సంతోషంగా ఆ నాలుగు వేలు తీసుకొని వాళ్ళ ఇంటి ఆర్థిక పరిస్థితి కొంచెం తక్కువ స్థాయి స్థితిలో ఉన్న వాళ్ళు కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. అలాగే మా రూరల్కి సంబంధించి kotamreddy sridhar reddy గారు ఎమ్మెల్యేగా ఉన్నారండి. ఆయన కూడా ప్రతీది కూడా రోడ్లు కానివ్వండి, మనకు తాగునీటి ప పరిశీలన కానివ్వండి, అన్నీ కూడా కరెంటు కానివ్వండి, ప్రతి ఒక్కటి అప్పటికప్పటికే ఆ సమస్యలన్నిటిని కూడా పరిష్కారం చేస్తూ ప్ర ప్రతీది బాగా చేస్తున్నారు. ఈ పరిపాలన గత ప్రభుత్వం కంటే కూడా చాలా బాగుంది.
అంటే రూరల్ ఎమ్మెల్యే అన్నారు, ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఎంత దాకైనా పోరాడతారని మొదటి నుంచి కూడా ఆయన ఉద్యమ వీరుడుగానే చెప్పుకుంటూ ఉంటారు ఆయన. సో ఒక ఎమ్మెల్యే అయినా కూడా ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఆ విధంగా ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంది ఆయన ఇక్కడ సమస్యల విషయంలో?
సమస్యల విషయంలో అంటే అండి, వీళ్ళు మా కార్యకర్తల, నాయకుల, ప్రజల అనేది కాదండి. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ రూరల్ శాసనసభ్యులు ఉంటున్నారండి. అది నేను చెప్పడం కాదు, ప్రజలందరూ కూడా ఆయన గురించి చెప్తారు, గొప్పగానే చెప్తారు. ఎందుకంటే ప్రజల్లో ఉండే వ్యక్తి, ప్రజల సమస్యలు తీర్చే వ్యక్తిగా ఆయన పరిపాలిస్తున్నాడు. మాకెంతో సంతోషంగా ఆయన పరిపాలనలో ఉన్నామండి.
ఓకే, సో రూరల్ నియోజకవర్గంలో చాలా సంతోషంగా ఉన్నాం, చాలా హ్యాపీగా ఉన్నాం. మా సమస్యలను తన సమస్యగా భావిస్తారు ఇక్కడ ఉండేటువంటి స్థానిక mla kotamreddy sridhar reddy గారు అంటున్నారు. సో మరొకరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరొకరున్నారు, వారితో మాట్లాడదాం. మీ పేరు, ఏం చేస్తుంటారు?
నా పేరు షేక్ మీరా, ముప్పై రెండవ డివిజను. మామూలుగా ప్లాట్ల బిజినెస్ చేస్తాను, Real estate.
రియల్ ఎస్టేట్ చేస్తారు. రూరల్గా ఇక్కడ ఉండేటువంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా? సమస్యల పరిష్కారంలో మరి రూరల్ ఎమ్మెల్యే కావచ్చు, అలాగే తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, వచ్చిన తర్వాత పరిస్థితి ఏ విధంగా ఉంది?
తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత చాలా చక్కగా పరిపాలన అయితే అందిస్తుంది. ఎందుకంటే ఉదాహరణకి ఈరోజు పెన్షన్ల విషయం కానీ, అదేవిధంగా మెగా డిఎస్సి కానీ, ఈ విధంగా అనేక సూపర్ సిక్స్లో భాగం కొన్ని అమలు చేసుకుంటా చంద్రబాబు నాయుడు గారు ముందంజలో అడుగు వేసుకుంటా వస్తున్నారు. అదేవిధంగా రూరల్ పరిధిలో వచ్చేటప్పటికి సీద కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా తన సోదరుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ఈ రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి ఏరియా, ప్రతి సంబంధించిన సంస్థకి వెళ్ళి వాళ్ళు అన్నీ తెలుసుకొని అభివృద్ధి కార్యక్రమంలో ముందంజలో ఉన్నారు. ఉదాహరణకి ఈరోజు డీకేడబ్ల్యూ కాలేజ్ నుంచి డైకస్ రోడ్ దాకా సెంట్రల్ డివైడర్ కానీ, అదేవిధంగా రోడ్డు ఎడల్పు కానీ చేయడం చాలా సంతోషకర విషయం. అదేవిధంగా మైనార్టీలు మైనార్టీలకు గురుకుల పాఠశాల ఎన్నో రోజుల నుంచి మూలబడిన గోల గురుకుల పాఠశాలని తాత్కాలికంగా ఓపెన్ చేసి వాళ్ళని వాళ్ళకి అందించడం జరిగింది. అదేవిధంగా అదే ఇది రూరల్లో జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు డికో ఇళ్ళ కాడ కరెంటు ఏర్పాటు కానీ, మంచినీళ్ళు సౌకర్యం కానీ, ఇదేవిధంగా అన్ని ఏరియాలో ఇంతకుముందు అయితే వైసీపీ పరిపాలనలో మెయిన్ రోడ్లు కూడా గుంతలమై ఉండేది. ఈరోజు మా రూరల్ పరిధిలో అడ్డ గొంతులో కూడా ప్యాచ్ వర్క్ కార్యక్రమంలో మన kotamreddy sridhar reddy గారు చేపిస్తున్నారు. చ చక్కగా అయితే వాళ్ళు kotamreddy sridhar reddy కానీ, అదేవిధంగా గిరిధర్ రెడ్డి కానీ వాళ్ళందరికీ వాళ్ళకి ముందు రూరల్ అభివృద్ధే వాళ్ళ ఇది, వాళ్ళ అభివృద్ధి పదంలో నడుస్తుంది.
మీకేమైనా ప్రభుత్వ పథకాలు ఏమైనా వస్తున్నాయా ప్రభుత్వం తరపు నుంచి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత?
ప్రభుత్వ పథకాలంటే ఇప్పుడు ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు, మన జగన్మోహన్ రెడ్డి గారు పాపం ఐదు సంవత్సరాల్లో అన్నీ చేసి లేనిపోని సృష్టించి గందరగోళం చేసిపోయినారు. అవి సెక్రటరీ చేసుకోవడానికి ఇది ఉన్నాయి. పదు ప్రభుత్వ పథకాలు వస్తున్నాయి కదా, ఇప్పుడు పింఛన్లు ఇస్తున్నారు, ప్రభుత్వ పథకం కదా, మాకు రాకపోయినా మళ్ళాంటి ముసలోళ్ళకి వస్తున్నారు ప్రభుత్వ పింఛన్లే. అదేవిధంగా మెగా డిఎస్సి అని ఒకటి పెట్టారు, జాబులు ఇది చేశారు. ఇటువంటి అన్ని ప్రభుత్వ పథకాల్లో వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్లో గ్యాస్ కానీ, ఉచిత గ్యాస్ కానీ, సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ ఇచ్చిన దాంట్లో కొన్ని అమలు చేసుకుంటూ వస్తారు. ఇంకా కొంచెం టైం పట్టది, మిగతాయి కూడా ఖచ్చితంగా అమలు చేస్తారు. ఇంకో విధ ఇంకో రకంగా అసలు విషయం చెప్పుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారు మంచి మేధావి.
సో నమ్మకం ఉందా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చేస్తుందని?
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన అందించడంలో నెంబర్ వన్, దాంట్లో ఏం డౌట్ లేదు. ఈ రాజ వైఎస్ రాజ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అది ఐదు సంవత్సరాల పరిపాలన మాత్రమే. ఇంక ఈ ఈ ఐదు సంవత్సరాలు ఇంకొక ఐదు సంవత్సరాలైనా సరే చేసే ఇది ఏమైనా ఉందంటే ఒక చంద్రబాబు నాయుడికి. ఇదే విధంగా రూరల్ పరిధిలో కూడా శ్రీధరన్న మూడోసారి కాదు, ఇంకా రాబోయే రోజుల్లో కూడా నాలుగోసారి అతను కాకపోయినా ఇంకెవరినైనా శ్రీధరన్న నిలబెడితే మళ్ళీ ఈ రూరల్ నియోజకవర్గం శ్రీధరన్న ఆధ్వర్యంలో ఉండేది ఖాయం
శ్రీధర్ రెడ్డి గారు ఎవరిని సపోర్ట్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా గెలిచి తీరుతారంటారు.
ఖచ్చితంగా. ఎందుకంటే అది చేసే పనులు అటువంటి శ్రీధర్
సో గిరిధర్ రెడ్డి గారు వస్తారంటున్నారు నెక్స్ట్.
అది వాళ్ళ నిర్ణయం, అది అన్న నిర్ణయం. శ్రీధరన్న రావచ్చు, శ్రీధరన్న రావచ్చు, వాళ్ళ నిర్ణయం. వస్తే ఎవరు వచ్చినా కానీ రూరల్ నియోజకవర్గం శ్రీధరన్న అడ్డా, మేమంతా ఆయన సైనికులం, ఖచ్చితంగా చేస్తాం.
ఎవరు వచ్చినా కూడా శ్రీధర్ అన్న ఇంకా హ్యాట్రిక్ అంతే.
మా నా ఓటు నా ఓటర్ పరిధిగా కూడా మేము చేస్తాం.
ఓటర్గా కూడా వారికే సపోర్ట్ చేస్తాము. మా రూరల్ ఎమ్మెల్యే గారు ఆ విధంగా ఉంటుంది. ఇక్కడ రూరల్లో ప్రతి ఒక్కరు కూడా ఆయనకు సపోర్ట్ చేయడానికి ఇదే కారణం. సమస్యల పరిష్కారంలో ఆయన ఎప్పుడూ ముందుంటారని చెప్పి చెప్తున్నారు. మరొకరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. తెలుగుదేశం పార్టీ ఆరు నెలల పాలనపై ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతుంది. మనతో మాట్లాడేందుకు మరికొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, ఎలా ఉంది తెలుగుదేశం పార్టీ ఆరు నెలల పరిపాలన?
ఆరు నెలల పరిపాలన చాలా బ్రహ్మాండంగా ఉంది. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం చాలా చక్కగా వాళ్ళు చెప్పినటువంటి సంక్షేమ కార్యక్రమాల్ని అమలు చేస్తుంది. గత ప్రభుత్వంలో పేద ప్రజలు పనులు లేక చాలా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి. తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఇసుకను ఫ్రీ చేయడం వల్ల పనులు దొరికి ప్రతి ఒక్క పనులు చేసుకునేటువంటి కూలికి వెళ్ళేటువంటి పనులందరూ కూడా ఈరోజు పస్తు లేకుండా భోజనం చేస్తున్నారు. ఇసుక ఫ్రీ చేయడం వల్ల దాదాపుగా ఎనభై మంది కార్మికులు, కళాకారులు, కార్మికులు వాళ్ళందరూ కూడా పనిచేసుకున్నటువంటి వెసులుబాటు జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం చెప్పినటువంటి పథకాలను ప్రతి ఒక్కటి అమలు చేస్తూ వస్తుంది. రోడ్లు గుంతలమైనటువంటి వాటిని పూడ్చుతూ రోడ్లని ప్రజలకు ఉపయోగపడే విధంగా తయారు చేస్తున్నారు. అదేవిధంగా వంద గజాల స్థలం అప్రూవల్ లేకుండా, ప్లాన్ అప్రూవల్ లేకుండా కట్టుకునేదానికి వెసులుబాటు కలిగించారు. అదేవిధంగా మరి సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకునేటువంటికి గృహ నిర్మాణ సంస్థ ద్వారా ఇల్లు కట్టుకునేదానికి అవకాశాన్ని కల్పించారు. అదేవిధంగా పెన్షన్ను పెంచారు. అనేక విధమైనటువంటి సంక్షేమ పథకాలు అమలు చేస్తూ వస్తున్నారు. ప్రస్తుతం ప్రభుత్వం లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ గత ప్రభుత్వం కంటే ఇప్పుడు ఆరు నెలల ప్రభుత్వం మెరుగ్గానే కనిపిస్తుందని మా అభిప్రాయం.
అంటే ప్రజ ప్రజలు అసంతృప్తిగా ఉన్నారు అని చెప్పి వైసీపీ ఆరోపిస్తుంది, ఒప్పుకుంటారా దీన్ని?
అలా ఏం లేదు, గత ప్రభుత్వం కంటే కూడా ఇప్పుడు ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. వైసీపీ ప్రభుత్వాలు వాళ్ళ పాలన వాళ్ళకే అర్థమైంది. ఇప్పుడు ఎందుకు మెరుగుపడిందో వాళ్ళకి తెలిసి ఉంటుంది. దాని మీద ఈర్ష్యతో చెప్పేటటువంటి భావనే అంతే.
అంటే ఏ విధంగా మెరుగుపడింది అంటారు? ఏ విధంగా మెరుగుపడింది వైసీపీ పాలనకి తెలుగుదేశం పాలనకి కంపేర్ చేస్తే ఎక్కడ మెరుగ్గా ఉందంటారు?
వైసీపీ పాలనలో ప్రతి ఒక్క వర్గం కూడా, అన్ని వర్గాలు, ఉద్యోగస్తుల కానించి పేద ప్రజల కానించి ప్రతి ఒక్క వర్గం కూడా బాధపడుతూ ఏందిరా ఈ కర్మ మాకు అనేటువంటి పరిస్థితి ఉంది. కానీ గడిచిన ఆరు నెలల ప్రభుత్వం కాలంలో ప్రజలు చాలా సంతోషంగా అన్ని అన్ని రంగాల్లో కూడా, సినిమా రంగం కావచ్చు, కార్మిక రంగం కావచ్చు, అన్ని రంగాల్లో కూడా ఒక మంచి అభిప్రాయం ఏర్పడింది. అంటే వ్యతిరేకత భావం లేదు. అప్పట్లో ఉన్నట్టు ఏంటంటే నియంత పరిపాలన, ఇప్పుడు ప్రజా పరిపాలన. ప్రజా పరిపాలన సాగుతుంది, అప్పుడు నియంత పరిపాలన సాగింది. దానికి తేడా, ఆ తేడాని ప్రజలు గమనించారు.
సో ఇప్పుడు ప్రజారంజకమైనటువంటి పరిపాలన అయితే సాగిస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ పాలన పట్ల తామైతే సంతృప్తికరంగా ఉన్నామని చెప్పి చెప్తున్నారు. మరొకరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రజాభిప్రాయ సేకరణలో భాగంగా మరికొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎలా ఉంది ఈ ఆరు నెలల తెలుగుదేశం పార్టీ పాలన?
చాలా అద్భుతంగా ఉంది. పేద ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్ పెట్టి ఎంతోమంది పేదలకి కడుపు నింపుతున్న సీఎం గారికి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఎవరైనా కానీ పనులు చేసుకుని బతికేందంటే కడుపు కోసం. గత ప్రభుత్వంలో ఆ కడుపు కొట్టారు. ఈ ప్రభుత్వంలో ఐదు రూపాయలకి కడుపు నిండాగా బ్రహ్మాండమైన భోజనం మా గవర్నమెంటు అందిస్తుంది. చాలా సంతోషంగా ఉంది.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి వేరియేషన్ తీసుకుంటే గత ప్రభుత్వ పాలన మీద ఈ ప్రభుత్వ పాలన ఏ విధంగా బెటర్ అంటారు? అన్న క్యాంటీన్ తప్ప మిగతా మిగతా విషయాలు.
గత గత ప్రభుత్వంలో ఎవరికి మంచి జరిగిందన్న? పేదోళ్ళకి మంచి జరిగిందని చెప్తున్నారు. ఎవరికి మంచి జరిగింది? ఎవరికి మంచి జరగల. ఈ ప్రభుత్వంలో గెలిచి ఆరు నెలలు అయిన తర్వాత పెన్షను ముసలోళ్ళకి నాలుగు వేల రూపాయలు పెన్షను అందిస్తున్నారు. గత ప్రభుత్వంలో మూడు వేల పెన్షను పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. ఈ ప్రభుత్వంలో పెన్షన్ చెప్పిన మాట ప్రకారం వెయ్యి రూపాయలు పెంచారు. అంటే ఆ వెయ్యి రూపాయలు మధ్యతరగతి కుటుంబాలకి ఒక నెలకి వెయ్యి రూపాయలు అంటే వాళ్ళ కుటుంబాలకు బియ్యం వస్తాయి, నూనెలు వస్తాయి, మెడిసిన్ వస్తుందన్న. గత ప్రభుత్వంలో ఎవరికి ఏం బాగా జరగల, బడా బడా నాయకులకి తప్ప.
అంటే మేమేదో నెలకు అంటే సంవత్సరానికి ఒక యాభై వేల రూపాయల వరకు ఇచ్చామని చెప్పి వైసీపీ చెప్తోంది. ఇప్పుడైతే ప్రజలు అసంతృప్తిగా ఉన్నారు, ఆరు నెలల్లోనే వీళ్ళు వల్ల ప్రజలు బాగా విసిగిపోయారని చెప్పి చెప్తున్నారు. కరెక్టేనా? విసిగిపోయారా ప్రజలు?
ప్రజలు విసుగుపోలేదన్న, నాయకులు విసుగుపోయారు. వైఎస్ఆర్సీపీలో వాళ్ళు ఏంటంటే అప్పుడప్పుడు దందాలు చేసుకుని డబ్బులు సంపాదించుకునే వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే టీడీపీ గవర్నమెంట్ వచ్చింది, గెలిచి సంవత్సరంగా నవ్వాలా. జగన్ గారు గెలిచినప్పుడు సంవత్సరం దాకా ఎవరు నేను పట్టించుకోవాలా, సంవత్సరంగా నవ్వాలా. ఆరు నెలలు ఆరు నెలల్లోనే అన్నా క్యాంటీన్లు పెట్టారు, పెన్షన్లు పెట్టారు, ఇంకా చేస్తారు, సమయం ఉంది, ఓపిక పట్టాలి కదా. జగన్ గవర్నమెంట్లో ఇసుక కొనాలంటే బంగారం కన్నా రేటు ఎక్కువ ఉండింది. ఈరోజు బేల్దార్ పని చేసుకునే వాళ్ళు రెండు వేల రూపాయలు ట్రాక్టర్ వస్తుంది నెల్లూరు రూరల్లో, రెండు వేల రూపాయలు ట్రాక్టరు. అదే గత ప్రభుత్వంలో ఏడు వేలు, ఎనిమిది వేలు, పదివేలు, పదిహేను వేలు పెట్టి బ్లాక్లు ఇసుక కొనుక్కునే వాళ్ళం. ఈరోజు ఇసుక ఎక్కడ పడితే ఆడ ఉచితంగా చిక్కుతుంది. మధ్య తరగతి వాళ్ళు దీనికన్నా సంతోషంగా ఏం ఏముంటారన్నా? అదృష్టం చేసుకుంది ఏంటంటే Nellore rural M L A Kotamreddy Sridhar రెడ్డిగా ఇక్కడ హ్యాట్రిక్గా గెలవడమే మా అదృష్టం. ఎందుకంటే ఇక్కడ సామాన్య ప్రజలకి ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా కానీ ఫోన్ చేయగానే రెండు నిమిషాలు స్పందించి అతనే స్పాట్లో వచ్చి మా లాంటి వాళ్ళకి పేదోళ్ళకి అండగా నిలుస్తారు. అది ఏ విషయంలో అయినా కానీ. రాబోయే రోజుల్లో నెల్లూరు రూరల్లో kotamreddy Giridhar Reddy గారు ఖచ్చితంగా గెలుస్తారు.
రైట్. సో ప్రజలైతే సంతృప్తికరంగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారని చెప్తున్నారు. మరి కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేస్తారు. ప్రధానంగా తీసుకుంటే రూరల్ నియోజకవర్గంలో rural mla kotamreddy sridhar reddy ఆయన అద్భుతంగా, అంటే మా సమస్యలు ఆయన సమస్యలుగా పట్టించుకుంటారు కాబట్టి ఈ సమస్యలన్నీ కూడా ఆయన ముందుకు వచ్చి చేస్తూ ఉన్నారు కాబట్టి మాకు హ్యాట్రిక్ కాదు, రానున్న రోజుల్లో కూడా ఆయన్నే గెలిపించుకుంటాము. లేదంటే ఆయన ఎవరికి ఓటు వేయమంటే వాళ్ళకి ఓటు వేసి గెలిపించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా మాకు రూరల్ నియోజకవర్గంలో kotamreddy sridhar reddy number one M L A, ఆయన ఆయన కంటిన్యూ అవుతారు. ఆ విధంగా ఉంది పరిస్థితి. ఆయన మా సమస్యలను తన సమస్యలుగా పట్టించుకుంటారు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మొత్తానికి తీసుకుంటే కూటమి ప్రభుత్వ పాలన పట్ల ప్రజలు సంతృప్తిగా వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరామెన్ మహేష్తో హుసేన్, SAS TV, Nellore.